నా పేరు తమణ బెనాల్స్ మిరియా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలని సస్పెండ్ చేస్తా ఉంది మహబూబ్ నగర్ గడ మీద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బీసీల ఆత్మీయ సమ్మేళనం అనుకోవాలి రేపు జరగబోయే తొమ్మిదో తారీఖు నాడు బీసీలకు జరుగుతున్న అన్యాయంపై పెద్ద ఎత్తున పోరాటో తారీఖు మల్లనకు మద్దతు చేయడానికి పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా తీర్మాన్ మల్లన్న అంటేనే అగ్రవర్ణాలకు వరకు పరిస్థితి ఈ తెలంగాణలో ఉంది తీర్మాన్ మల్లన్న పదవుల కోసం కాదు పేద ప్రజల పక్షాన నిలబడి వారి న్యాయం చేసే దిశగా ఎమ్మెల్సీ అయినాక కూడా ఆయన చట్టసభల్లో కూడా మన బీసీల కోసం వర్గాల కోసం ఆయన కొట్టాడుతున్న సందర్భాలు అసెంబ్లీలో చూసిన పెద్దల సభలో చూసినాం అటువంటి మల్లన్న కేసీఆర్ ని బెదిరించడానికి పది సంవత్సరాలుగా కష్టపడి ప్రతిపక్ష పాత్ర పోషించి ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారులకు తీసుకొచ్చాడు నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలలో మల్లనని వాడుకొని మల్లనతో ప్రచారం చేసుకొని ఎమ్మెల్యే గెలిపిస్తున్నటువంటి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి పార్టీ బీసీలను వాడుకొని రాజకీయంగా ఈనాడు నిన్న జరిగిన సందర్భం మనం చూస్తే సస్పెండ్ చేసింది మల్లనని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం కాదు బీసీ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ వేదికగా పిలుపునిస్తా ఉన్నాం డెబ్బై ఏడు సంవత్సరాలుగా మనకు జరుగుతున్న అన్యాయం ఆవేదన అన్న సత్యనారాయణ ఛారి గారు ఉడుకు రక్తం ఉడకలు మాట్లాడిన డెబ్బై ఏళ్ళ వయసులో అంటే బీసీలకు రాజ్యాధికారం నేను పద్పుణంగా చూసనో లేదో అన్న అతనికి మల్లన రూపంలో ఒక ఆశాభావం వ్యక్తమైంది అంటే మల్లనని మనం కాపాడుకోంటే భవిష్యత్తులో బీసీలకు రాజ్యాధికారం అనే మాట ఉండదు అని చెప్పి నిన్న జరిగిన నిన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నిర్ణయం మనకు కనపడతా ఉంది రోజు తెలంగాణలో ఉన్న ఏ పార్టీ కూడా బీసీలకు న్యాయం చేసే ఉద్దేశం లేదు ఈ పార్టీలు మనవి కావు అనడానికి ఈరోజు మన సమావేశం ఒక నిదర్శనం మన ఓట్లు మనం వేసుకుంటే రాజ్యాధికారం మనదే అనే నినాదంతో మన మన వార్డులకి మనం వెళ్ళాలి ఒకటే ఒక్క నినాదంతో స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి జాతి జాతి అదేంటిది వందే మాత్రం ఆంగ్లేయులను ఏ రకంగా కొట్టినామో మన ఓటు మనం వేసుకుంటే రాజ్యాధికారం మనకు వచ్చి ఈ అగ్రవర్ణ ఆధిపత్య కులాలకు సంబంధించిన పార్టీలను తరిమి కొట్టాల్సిన రోజు అతి దగ్గరలో ఉందని చెప్పి మీ అందరి చైతన్యం చూస్తే నాకు అనిపిస్తా నిన్న యువకులు చాలా మంది ఫోన్ చేసి సస్పెండ్ ఏ రకంగా చేస్తారో మనం ఏం చేద్దామో ఏ రకంగా కార్యాచరణ తీసుకున్నాము చాలా మంది మిత్రులు యువకులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు ఏం చేద్దాం ఈ పార్టీ జండాలని తగలబెడతాము అంటా ఉన్నారు తగలవేసి తగలబెట్టాల పార్టీ జెండాలని ఈ పార్టీ మన కొద్దు పోటీ చేస్తే అక్కడ మనం ఓటేసి మన వాళ్ళని గెలిపించుకుంటే చట్టసభల్లో మన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే మన జాతులకు మనము సంబంధించిన మన జాతుల బాధలు మనకు తెలుసు మన కులాల బాధలు తెలుసు మన పిల్లల భవిష్యత్తు కోసం మన వాళ్ళని చట్ట సభలకు పంపిస్తే అక్కడ చట్టాలై మనకు ఈరోజు మేలు జరిగే సందర్భాలు మనకు తెలంగాణలో మన జీవితాల్లో వెలుగు నింపుకోవచ్చు అనే ఉద్దేశంతో రేపు తొమ్మిదవ తారీఖు నాడు పెద్ద ఎత్తున మనం అందరం యుద్ధానికి సిద్ధమై మల్లనకు నాకు మద్దతు చేయాల్సిన అవసరం ఉంది ఓట్లకు ముందు మనకి కత్తిచ్చి యుద్ధం చేయమని అవసరం అనేది నోతారు వాళ్ళే గెలిచిన తర్వాత మన విడంగా వస్తే పక్కకు తలకాయ పెట్టుకొని చెప్పి వెళ్ళే నాయకులు ఈ మన తెలంగాణలో ఉన్నారు అరవై మంది ఎమ్మెల్యేలు వాళ్ళుంటే మన జాతులకు మన కులాలకు ఏ రకంగా న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి రాజ్యాధికారమే లక్ష్యంగా మనం అందరం పనిచేయాలి ఇది మళ్ళన్న ఒక్కరి కోసం కాదు మనందరి కోసం ఆయన బయటకు వెళ్ళి కొట్లాడి ఎమ్మెల్సీ అయినాక మంచిగా ఆయన ఎంజాయ్ చేయొచ్చు మళ్ళన్నా పదేళ్ళు కొట్లాడి వంద రోజులు జైల్లో ఉన్నాడు ఆయన కూడా భార్య పిల్లలు ఉన్నారు కానీ బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుందనే ఒకటే ఒక ఉద్దేశంతో బయటకు వచ్చి కొట్లాడతా జానారెడ్డి గారు మల్లన్న ఎమ్మెల్సీ అయినాక స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పి నమ్మవలకి బీసీల ఓట్లు వేయించుకొని గద్ద తినాక జానారెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మల్లన్న కొంతమంది ముఖ్యులు సమావేశమై బీసీలకు రిజర్వేషన్లు ఈ ఒక్కసారి స్కిప్ చేద్దామంటే మళ్ళన మల్లన్న వెళ్ళి బిడ్డా మా బీసీలకు ఎట్లా స్కిప్ చేస్తా నువ్వు నలభై రెండు శాతం ఇవ్వాల్సిందనే కొట్లాడుతున్నాయి కదా సస్పెండ్ చేసింది మన కులాల్లో ఉన్నటువంటి జనాభా లెక్కల్ని తక్కువ చేసి చూపించి ఈ డెబ్బేస్ కాపాడే ప్రయత్నం చేసుకున్నారు కాబట్టి టీమ్ మార్ మల్లన్న ఈరోజు బయటకు వచ్చి ఈ కులగణన తప్పు అని మన ప్రజలకు తెలియజేసిన లెక్కలతో సహా తెలియజేసి అరే రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా నెట్టి లెక్కలలో కూడా మమ్మల్ని చంపుతున్నారే అనే ఉద్దేశంతో మల్లన్న మీరు సచ్చినా పర్వాలేదు మా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో కొట్లాడుతున్నాను కాబట్టి మల్లన్న ఏ రకంగా ఈ రోజు కులగణ జీరాక్ డెబ్బై ఏడు సంవత్సరాలుగా మా బిడ్డలు స్వాతంత్రం ఉద్యమం కానిచ్చి తొలి దశ మళ్ళీ దశ ఉద్యమం వరకు మా బిడ్డలు ఎంతో మంది కాలిపోతే వచ్చినటువంటి స్వాతంత్రం తెలంగాణలో ఈనాడు మా బీసీల పరిస్థితి ఏం అని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బీసీ సోదరుడు ఆలోచిస్తా ఇది ఇది పుస్తకాలనే లభించాలే మన జీవితాలన్నీ కాలిపోతే వచ్చినటువంటి ఈ ఉద్యమం ఈ ఉద్యమం భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా అడుగులేయాలి ప్రస్తుతం మన మీద మనకు నమ్మకం ఉండాలి మనం రాజ్యంలో చూసుంటాం సీటు మనదైతుడు నమ్మకం మనకు ఉన్నప్పుడు ఏదైనా సాధిస్తాం దానికి మీడియా కూడా మీటింగ్ పెట్టడానికి కూడా ఒకటే ఉద్దేశం అన్న ఇక ఈ పార్టీలు వద్దనే ఉద్దేశంతో పెట్టిన మీటింగ్ రాజ్యాధికారం సాధించాలనే ఉద్దేశంతో పెట్టిన మీటింగ్ మీరేదో ఎమ్మెల్యే కావాలి మీరేదో ఎంపీ కావాలి నాకేదో పదవి రావాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి భజన చేసుకుంటూ వస్తుంది భజన అనేది వద్దని పోరాటానికి సిద్ధమై ఈ ఉద్యమంలో ఏమైనా పర్వాలేదని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నాం మా అందరికి భరోసాగా మల్లన్న అనే ఉన్నాడు ఈ నాయకుడు ద్వారా మాత్రమే తెలంగాణలో బీసీలకు రాజ్యాధికారం వస్తుందనే అనే నమ్మకంతో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరుడి రోజు మల్లన్న కళ కదులుతా ఉన్నాడు కాబట్టి మనం అందరం మల్లన్నీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మరొక మారు గుర్తు చేస్తూ తొమ్మిదో తారీఖు నాడు జరిగేటటువంటి సభ పెద్ద ఎత్తున విజయవంతం అవుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా